నంది హిల్స్ నుండి శోభాయాత్రకు బయలుదేరిన గణనాథుడు. మీడిపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి నంది హిల్స్ కాలనీలో హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే గత పన్నెండు రోజుల నుండి విశేష పూజలు అందుకున్న గణనాథుడు. హిందూ ఉత్సవ కమిటీ సభ్యులు ద్యాసాని తిరుపతి రెడ్డి మాట్లాడుతూ మా వినాయకునికి ఒక విశిష్టత ఉందని ఆయన అన్నారు. అందరూ వినాయకుని లడ్డు వేలం పాటగా నిర్వహిస్తారు, ఇక్కడ మాత్రం మా వినాయకుని లడ్డు లక్కీ డ్రా ద్వారా నిర్వహిస్తామని వారు తెలిపారు. లడ్డు వేలం పాటలో సంపన్నులే పాల్గొంటారు, కానీ మేము నిర్వహించే లక్కీ డ్రా మాత్రం పేదలు కూడా పాల్గొని వంద రూపాయలకు లడ్డుని కైవసం చేసుకోవచ్చని ఆయన తెలిపారు. ప్రతి ఒక్క హిందూ బంధువులు వినాయక చవితి పండుగను జరుపుకోవాలని వారు కోరారు. కార్యక్రమంలో వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీల ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నంది హిల్స్లో నెలకొల్పబడిన వినాయకుని శోభయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క శోభయాత్రలో కాలనీ వాసులు, హిందూ బంధువులు, హిందూ సోదరులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని బాగా కొనసాగించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మేము లడ్డుని వేలం ద్వారా కాకుండా లడ్డుని లక్కీ డ్రా ద్వారా భక్తులకు అందించాలనే ఒక దృఢ సంకల్పాన్ని కొనసాగిస్తూ ఈ సంవత్సరం కూడా భక్తుల ఆశీస్సులతో ఈ ఈ యొక్క ఈరోజు ఐదున్నర గంటలకు మేము ఈ యొక్క లక్కీ డ్రాని నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగా కాకుండా ఈ సంవత్సరం భిన్నంగా మేము ఇంకొకరిని కూడా అదృష్టవంత భక్తుడిని ఎంచుకొని వారికి వాషింగ్ మిషన్ కూడా మా హిందూ ఉత్సవ సమితి తరఫు నుంచి మా సొంత పైసలతోటి మేము ఒక బహుమతి ఇవ్వాలనే ఒక సంకల్పంతో మేము ఈరోజు ఆ ఒక్క బహుమతిని ఇవ్వడం జరిగింది. ఈరోజు దేవుని ఆశీస్సులతో మన అంజిరెడ్డి అనే భక్తుడికి ఈరోజు లడ్డు దేవుడు ఇవ్వడం జరిగింది. అలాగే మా నంది మన మండపాలకు తడకలేసుకునే ఒక బీద మనిషి గోవర్ధన్కి అలా స్వామివారి ఆశీస్సులతో ఆ యొక్క వాషింగ్ మెషిన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము ప్రతి సంవత్సరం ఇలాగనే హిందూ హిందూ బంధువులకు అందరికీ ఒక సంకేతం ఇస్తూ మేము లడ్డూని వేలం ద్వారా కాకుండా, అంటే ఈ లడ్డూని బీదవారి నుంచి పెద్దవారి వరకు వంద రూపాయలకే మేము అందించాలి. మామూలుగా అయితే అరాజు వాడేటోళ్లకు వేరే మండపాలల్లా అరాజు వాడేటోళ్లకు ఏమవుతుందంటే పెద్దవాళ్ళు మాత్రమే, పైసలు ఉన్న వాళ్ళు మాత్రమే ఆ యొక్క లడ్డూని కైవసం చేసుకుంటారు. కానీ మా దగ్గర మా హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మా దగ్గర చిన్న బీద మనిషి కూడా వంద రూపాయలు పెట్టి లడ్డు కైవసం చేసుకునే అవకాశాన్ని మేము భక్తులకు అందిస్తున్నందుకు మా హిందూ ఉత్సవ సమితి చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ప్రతి హైందవుడు ప్రతి హైందవుడు మన ధర్మాన్ని కాపాడుతూ ఇలాంటి ఉత్సవాలు అంగరంగ వైభవంగా మన మన హైందవ ధర్మాన్ని చాటుతూ ఇలాంటి ఉత్సవాలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని బంధువులకు కోరుకుంటున్నాను. అలాగే రాబోయే మన దసరా వేడుకలు కూడా, బతుకమ్మ వేడుకలు కూడా ఇంతే ఘనంగా మేము ఈ యొక్క నంది హిల్స్లో నిర్వహిస్తామని ఈ సభాముఖంగా ఈ మీడియా పరంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్క హిందువు వారి ధర్మాన్ని తెలుసుకొని, వారి వారు పుట్టుకొని తెలుసుకొని మన సనాతన ధర్మాన్ని కాపాడుతూ మన సనాతన ధర్మంలో ఉన్న హిందూ పండుగలందరినీ ఇలా శోభాయమానంగా మనం పండుగలు జరుపుకుంటూ మన మన ధర్మాన్ని, మన మన పురాతన జరిగే సనాతన ధర్మాన్ని ప్రజలకు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఈ ఉత్సవానికి సహకరించిన మా హిందూ ఉత్సవ సమితి సభ్యులు మరియు భక్తులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీడియాకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాకు ఈ ఇందులో సహకరించిన ప్రతి ఒక్క హిందూ బంధువుకు మేము మా తలకాయ ఉంచి శిరస్సు ఉంచి పాదాన్ని పాదాభివందనం చేసుకుంటున్నాము. ధన్యవాదాలు. జై బోలో గణేష్ మహారాజ్.